ఏం ఎట్లేమో నేను మరి నేను చూడు చెప్తున్నా,
ఏమే ఏ భయపడిస్తావా?
నా గురించి తెల్దా నీకు?
ఎవరు నువ్వెవరు? ఏ పెద్ద డాన్ ఆయమన్నా ఏ కింగువా?
నేను అట్లా కాదా? ఎట్లా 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 కేజీ పది ఇట్లా చెప్పే.
కేజీ పది.
అదే ఇవి టమాటో అన్న, యా టమాటో పనులా?
నాటేను.
నాటి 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 అంటే ఏనా నాటికి మా ఫారంకి ఏమన్నా తేడా?
వారం వేరు నాటి వేరు అను.
నాటి వేరు ఫారం వేరు. ఇవన్నీ కింద పోతున్నాయి చూడు అబ్బా సౌకర్యం. నాటి అంటే మామూలుగా మన మామూలు మనవి నాటి.
మామూలు మనవి
ఫారం అంటే అవి కోళ్ళు లావు వస్తాయి, అవి ఎక్కువ మందులు వేసింటారు కదా నా.
లావు వస్తాయి, లావు వస్తాయి.
మరి చెప్పు. సరేలే అన్న, కట్నా మూడు కేజీలు కట్ట, మూడు కేజీలు. ఏనా పెళ్ళయిందా లేదు నీకే?
లేదు, ముగ్గురు ముగ్గురు బిడ్డలు పెళ్ళిళ్ళు చేసినారు కానీ మనవరాలు పెళ్ళిళ్ళకి ఎదిగినారు. నాకు మనవరాలు పెళ్ళిళ్ళకి ఎదిగినారు.
మనవరాలు మరి చూస్తే పాయం పిల్లడికలా కనిపిస్తావు.
అరవై రెండేళ్ళ వయసు నాకు.
అరవై రెండా? ఏం తింటున్నావు నువ్వు అంత ఆరోగ్యంగా ఉన్నావు?
ఆ తిండి వేరు మాది.
ఆ తిండి ఏం తిండి ఏం తింటివి అప్పట్లో?
అప్పట్లో మొత్తం మా మటనే ఎక్కువ, మొత్తం మటనే.
ఉత్త మటన్ తింటావు నువ్వు, నీ సోడా నువ్వు?
నీసు లేదు, మనం లేదు.
నీసు లేదు నువ్వు లేవు. అదే అదే కట్టిస్తున్నా, అన్ని నాటివే కట్టిస్తున్నాను. దోరకాయలు కొంచెము,
కూరగాయలు మామూలు మామూలు ఎర్రవను
దోరకాయలు ఎర్రకాయలు
అవి అర్థం ఇవి అర్థమను.
అవి అన్నా నా ఫోన్లో చెప్పనా దానికి కొంచెమా చెప్పు, నువ్వు ఇంటారులే అదే
హలో ఏమ్మా,
చెప్పు. దోరకాయలు యాకాయలు
మా దోరకాయలును దొండకాయలు వేస్తానమ్మా, అవర్తం ఇవర్తము.
చెప్పినాడు కదా అన్న. దోరకాయలు అవద్దము ఇవద్దము, అవి సొగము ఇవి సొగము. కొంచెం గట్టిగా ఉంటుంది కూర, కొంచెం మెత్తగా కూడా ఉంటుంది. ఇంకేం చేయాలో ఒకేసారి చెప్పాలా నువ్వు నాకే? మళ్ళీ నేను ఆటికి పోయిన తర్వాత మరి కొంపలోకి అది లేదా ఇది లేదా అని కూర్చున్నావా, నీకుంటుంది చెప్తున్నా చూడు, పరిగెత్తిస్తా మీ ఊరికే. ఏనా ఏం పిల్లనా మాత్రం పెట్టుకోవాలా లేదా మనము?
పెట్టుకోలే పెట్టుకోలే.
అదే పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు, టమాటో పండ్లు. కే ఏ ఏ నా పనా ఏమనుకోద్దా నా, ఒక కేజీ అంటే తగ్గినా ఓ రెండు కేజీలు చాలండి దానికి. ఒక కేజీ అంటే తగ్గినా ఓ రెండు కేజీలు చాలండి దానికి. కేజీలు వద్దు, ఓ రెండు కేజీలు చాలంటుంది. కాదే నీకేం తలకాయ ఉందా లేదా? ఆ మనిషి కడతానాడు. ఓసారి నా చెప్పునా, ఒకసారి చెప్పమన్నా.
ఏం చెప్తావు నువ్వు? వద్దులే.
వద్దులే చూడు, ఆ అబ్బాయి రోజు కొట్టినాడు. రెండు కేజీలు కట్టిస్తున్నా.
కాదు, ఒక కూత కూసాకి తెలుదా నీకు? ఏ మీ తాతదే ఏమన్నా? నా నా ఒక కేజీనా చాలంట్లేనా దానికి? నా ఒక కేజీనా చాలంట్లేనా దానికి? దాని అమ్మ రావిడ ఎక్కువైపోయింది అంది. ఒక కేజీ చాలనా? కాదే, నువ్వు ఏం తమాషగిన ఆడుతాండావా? బయటికి నీ ఆడన్నా చూస్తే ఎవడన్నా నన్ను రప్ప రప్ప రప్పాడిచ్చి కొడతాడా? ఏ మీ గంట ఏం పోతుంది? అన్నా అన్నా ఏనా మంచోడన్నా నువ్వు? అన్నా నా ఏం పేరునా?
అమ్మాయ్యా.
ఎమ్మయ్య. ఎమ్మయ్య అన్న మంచోడు కనుక సరిపోయా, లేదంటే నిన్నేనని ఎక్క పరకమొద్దు తీసుకొని కొడతాండే. టమాటా చట్నీ చేస్తావా? టమాటా చట్నీ మరి చట్నీకి అన్నోటి ఎందుకే? ఎన్ని కావాలన్నా సరే చెప్పు. అర్ధ కేజీ అంటే
లే పోనా, లే పోనా, లే పోనా, లేవు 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 పో, లేవు పో, లేవు పో, లేవు లేవు పో, లేవు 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 పో, లేవు పోనా.
అర్ధ కేజీ అన్నా అట్లా కాదన్నా, అది సరిగ్గా చెప్పటంలే నాకే. ఏనా ఏ ఏమా అర్ధ కేజీ అబ్బా. పోనా ఎర్రకాయలన్నీ అబ్బా.
యాభై రకాలు లేవు, ఏమి లేవు పో.
ఏమట్లా చేస్తావునా?
ఏ నావండి
ఏనా కాదునా, అర్ధ కేజీ కట్టబ్బా.
లేవు లేవు పోనా, లేవు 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 పో, వద్దు పో,
అట్లా కాదు మరి, ఇప్పుడు అన్నోటి కట్టుకొని పోతే అదే టమోటా చారు, టమోటా పప్పు, టమోటా పచ్చడి అంటే మరి నాకు ఇబ్బంది అవుతుంది కదా.
వద్దు వద్దు పో. ఆ మార్కెట్లో ఎత్తా, మార్కెట్లో పచ్చి మిరపకాయలు దాన్ని పోతావు కదా,
పచ్చిమిరకాయలకి
ఆడే తీసుకోపో.
ఈడేవా నువ్వు?
ఈడేంది పో.
వేసి ఒకసారి కదా చేయి.
ఏంది మూడు కిలో, మూడు మూడు కేజీలు చెప్పినాడు, మళ్ళీ ఒక కేజీ రెండు కేజీలు, మళ్ళీ కేజీ అన్నాడు, మళ్ళీ
ఏ ఓ అర్ధ
ఏ నీకే వ్యాపారం ఉండేది కదా, యాభై రూపాయలు బాగా.
అర్ధ కేజీ అంట.
నా అర్ధ కేజీ కట్టానా చాలు, ఇంక నాకు ఏరే మాట ఏరే శుద్ధే వద్దప్పా.
ఏమి లేవు పోనా, నేను లేదు పో.
అర్ధ కేజీ చాలు.
నువ్వు పదివేలు ఇచ్చినా కానీ కట్టిన పో, పదివేలు ఇచ్చినా కానీ కట్టిన పో, కట్టిన పో.
ఏనా కాదు, ఏనా మనం మనము కాదునా అట్లా చేసి ఎట్లన్నా నువ్వు?
లేపో అయ్యా,
నిన్ను నమ్ముకొని వచ్చినాను ఇంత దూరము నేను.
ఎట్లా లేపోనైనా. ఎవరు ఎవరు భయా నువ్వు? ఎవరు భయా నువ్వు?
మనం ఒకటి ఏందన్నా ఇట్లా కాదా, అరవై మూడేళ్ళు చూడలేదా నువ్వు?
ఎవరు ఎవరు నువ్వెవరు? నేనెవరు?
ఉత్తమ్ మటనే తింటా అంటివి.
చాలా
మీ ఇంట్లోనే మీ ఇంట్లోనే
మంచి వ్యాపారం చేసినా కానీ
కాదనా? ఓకే
పోతాంటే ఏడోసారి పోతాను ఇచ్చేయాలి అట్లా. ఎవరెవరు?
కాదు, వ్యాపారం చేస్తాను.
లే లేపో, ఈయన పో, లేదు పో, కట్టను పో, యా మూల కట్టను పో,
అర్ధ కేజీ కట్టబ్బా. యామూలు ఆమూలు అన్నా కట్టు. కాదు ఏనా పని ఇట్లా చేస్తే ఎట్లా?
కట్టను పో,
పోనీ సర్లే అబ్బా, కేజీ కట్టబ్బా.
లేదు లేవు.
ఒక కేజీ కట్టు.
ఏ పోనైనా రేపించుకోపో, ముందర ఉన్నా పో, మోసం ఉన్నది.
ఏడేపే ఏడంటా లేదు, నేను ఈడేపించుకుంటాను.
లేదు లేదు లేవు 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 లేవు, వేయను భయ పోతే లేదు.
కాయలు బాగున్నాయి, దొరకాయలు, నాటి కాయలు కాదు. అద్దెకి పోనీ ఒక కేజీన్నర,
కేజీన్నర రెండు కేజీలు కూడా వేసిపో.
ఒక కాలు కేజీ పోపా పట్టు, కాలు కేజీ పో టమాటా పండ్లు పట్టు.
ఏంది ఏంది కాలు కేజీ
నవ్వు
వద్దు పోనైనా, నా దగ్గర లేవు పో టమాటాలు.
కనీసం నూరు ఓ రెండు అని యాబా, రెండు అన్న యాబా, చారన్నా చేసుకుంటాను.
ఎవరు పోయా నువ్వు? అవి ఎత్తుకోమ్మ, కింద ఉన్నా చూడు, అవి కింద అవి అన్నీ అవే పో.
యాభై లేదు, ఈ నాటివే బాగుండేది. పోనీ ఓ నాలుగు ఇయ్యబ్బా,
నాలుగు కాదు, నాలుగు చుండు కూడా నాకు పో.
నాలుగు తుండ్లా. తుండ్ల అంటే మటన్ ఏమన్నది ఏందో చూడబ్బా, లాస్ట్ మాట అడుగుతాడనా
పోనైనా అక్కడ బాగా మమ్మల్ని సతాయిస్తావు.
కాదనా ఇట్లా చేస్తానావు నువ్వు, ఏం కొత్త ఊరాలని మోసం చేయాలని చూస్తున్నావా?
పోవయ్యా అక్కడ బాగా చెప్పినావు కానీ
సరే ఆ మాట చెప్పబ్బా లాస్ట్. ఇంకా పోనీ ఎంతకి ఇస్తావు అనేదన్నా నాకు చెప్పు, నాకు చెప్పాలి.
లేదు లేదు పో, లేవు పో, నా దగ్గర లేదు భయ్యా.
నేను పోను అట్లా, నేను అంత దూరం నుంచి
లేదు భయ అంటే మళ్ళీ ఏంది? లేదు భయ అంటే మళ్ళీ ఏంది?
Acho chango eh.
మరి లేదంటే ఈ ఎందుకు పెడుతున్నావు టమాటో టమాటో
ఏంటి నా బుద్ధి బుద్ధి ఇస్తా లేకపోతే లేదు, నువ్వేంది చెప్పేది నాకే?
వ్యాపారం అంతా ఎవరికైనా ఇవ్వాలా, ఏం ఇవ్వాలా, ఏం ఎట్లా ఇవ్వ?
ఏ లేదు బా, లేదు బా.
నేను మరి నేను చూడు చెప్తున్నా,
ఏమి ఏ భయపడిస్తావా?
నాకు కూడా తెల్దా నీకు?
ఎవరు నువ్వెవరు? ఏ పెద్ద డాన్ ఆయమన్నా ఏ కింగువా?
నన్ను చూడలేదా?
ఎవరు? యా యాకేరు నీది?
నా కళ్ళల్లోకి చూసి మాట్లాడు.
యాకేరు నీది ఏం చెప్పేది?
నాదే, నాది అనంతపురం అంతా నాదే, నాదే మొత్తం హోల్ టౌన్, it side at side it side all rounds, one side single hand Ganesh.
యాడ ఉండేది? Ganesha boundary అది
Boundary అంటే
సర్కిల్ అది అని
సర్కిల్, ఏ సర్కిల్ అయినా ఎనీ సర్కిల్ ఎనీ సెంటర్ కాదా?
పోయిరా పోయిరా.
కనీసం ఒకటి అబ్బా, ఏమన్నా రోడ్లో పచ్చడాన్ని ఊరుకుంటాను
ఒకటికి
ఒకటే. Thank you. ఓ కాదా సెకండ్ కాదా? హాయ్ చెప్పాడా, హాయ్ చెప్పు.
ఎవరు
ఇది ఒక T V channel comedy video. Hi చెప్పు, హాయ్ చెప్పు పెద్దాయన. ఇది ఒక కామెడీ వీడియో, నిన్ను రెచ్చగొట్టేది. నువ్వు సీరియస్, భలే సీరియస్ అయ్యిండా. ఓసారి హాయ్ చెప్పు. అది చూడు ఒకసారి, ఆ కెమెరా పెట్టినాడు చూడు ఆ పిల్లోడు.
ఎవరు ఎవరు చెప్పాలా? పెట్టానులే.
అప్పుడు హాయ్ చెప్పు. ఆ వీడియో మేము పెట్టుకుంటామా? Thank you అబ్బా. ఏం ఫైర్ ఉందబ్బా నీలో. అయ్యో అయ్యో వస్తా పెద్దాయన.